Hello girls, welcome.
Hi.
Welcome to super.
Thank you.
ఒకసారి అందరూ గట్టిగా super అంటారా? నవదీప్ super అనండి ఒకసారి. అనరా? ఫస్ట్ టాస్క్ దాటి ఎలా వెళ్తారు నేను చూస్తాను. Welcome once again, welcome Tina, Sonia, నీ హ్యాపీ డేస్ అయిపోయినాయి. Welcome Lakshmi, Siya, మీరు అంతేనా? నేను ఇంతేనా?
Yeah.
Hello Rashmi, Amalapuram పాప, ఏం చేద్దామని వచ్చా షోకి?
Hello.
ట్రై చేద్దాం వచ్చి నిన్ను.
ఎవరిని? నన్ను మాత్రం ట్రై చేయి.
I mean we have to face problems in life అంటే ఇలాంటి ట్రై చేస్తే we can even have some confidence.
ఇంత ఆలోచించావు ఈ షోకి వచ్చే ముందు?
ఇంతైనా ఆలోచించాలిగా ఏదైనా చేసేటప్పుడు.
నువ్వు ఆలోచించిన దానికి సంబంధం లేకుండా నేను నీకు కొత్త కాన్సెప్ట్లు నేర్పుతాను. హలో lahari,
Hi.
మీకు పాములు అంటే ఇష్టమా?
Oh God.
Vidya Rao,
Hi.
మీకు అండర్ వాటర్ బాగా అలవాట? స్విమ్మింగ్ అలవాట?
స్విమ్మింగ్ అలవాటు. I know స్విమ్మింగ్ వచ్చు, బట్ అండర్ వాటర్ అట్లాంటి యాక్టివిటీస్ ఎక్కువ చేయలేదు నేను.
swimming రాదా? మరి సూపర్కి ఏమనుకుని వచ్చా అంటే సరదా కూర్చోబెట్టి కబుర్లు చెప్పి డబ్బులు ఇచ్చి పంపిస్తాను అనుకున్నారా?
నేర్చుకుందాం. There is always a first time, right?
నేర్పిస్తాను. Prashanti welcome. Leena, బొమ్మాలి, నువ్వు నన్ను వదలవో నేను నిన్ను వదలనో చూద్దాం ఈ షోలో. హలో అదితి, welcome. ఏంటి డల్గున్నావు?
Not really, I'm fine.
Are you sure?
Yeah, very much.
నన్ను చూసావు, మనం చేయబోయే స్టంట్స్ని చూసావు, నీ కళ్ళలో భయం కనిపిస్తుంది, నిజమేనా అది?
లేదు.
లేదా? షూరా? Very good, be confident. Bhanu, welcome to the show.
Hi.
వరుడు సినిమాలో లాగా నేను హాఫ్ అన్ అవర్ తర్వాత చూపించి దాచి అంత సీన్ లేదు ఇక్కడ. డైరెక్ట్గా ఫస్ట్ నుంచే నీతో ఆడేసుకుంటున్నాను. Welcome to the show.
I'm ready for it.
Samiksha, మన ఇద్దరం కలిసి సినిమా చేసాం, అందుకని నీ మీద నాకు ప్రేమ ఉందనో లేదంటే నేను బాగా చూసుకుంటానో మాత్రం అనుకోవద్దు దయచేసి. అందరిని ఎలా హింసించబోతున్నానో నిన్ను కూడా అలాగే హింసిస్తాను. Are you ready?
Yes.
Very good. Ramya welcome.
Yes.
Asmita welcome. So girls, ఇంక సొల్లు కబుర్లు ఆపేసి మ్యాటర్కి వస్తాను. నేను మీకు ఇచ్చే super స్టంట్స్ అన్ని దాటి మీరు సర్వైవ్ అయ్యి గెలిస్తే మీలో విన్నర్కి ఒకళ్ళే, ఆ విన్నర్కి 10 lakhs prize money ఉంటుంది. So all the best. And మీరు చేసే ఈ స్టంట్స్ అన్ని etv ఆడియన్స్ చూసి super అనాలి. So are you ready?
Yes.
Are you ready?
Yes.
మీలో స్పీడ్ అంటే ఎవరికి భయం? ఎవరికి లేదా? Very good. నాకు మీరంతా బాగా నచ్చారు. సో మన ఫస్ట్ స్టంట్ ఏంటో చూద్దామా? Ready? Can we have the stunt please?
సో గర్ల్స్, నేను మీకు ఇచ్చే first super task super jump. మీరు పెద్ద వ్యాన్ పైన ఉంటారు. పెద్ద వ్యాను పక్కన చిన్న వ్యాను రెండు స్టార్ట్ అయ్యాక yellow flag, first yellow flag దాటాక హార్న్ సౌండ్ వినిపిస్తుంది, రెడ్ లైట్ వెలుగుతుంది. దాని తర్వాత సెకండ్ ఎల్లో ఫ్లాగ్ దాటే లోపల మన టాస్క్ చేయాలి. మీరు దూకాక ల్యాండ్ అవ్వకపోతే, చిన్న వ్యాన్లోకి ల్యాండ్ అవ్వకపోయినా మీరు డేంజర్ జోన్లో ఉంటారు. మీకు భయం వేసి దూకపోయినా డేంజర్ జోన్లో ఉంటారు. అప్రాక్సిమేట్గా స్పీడ్ ఎంత ఉంటుందంటారు?
30.
ఎంతమ్మా?
30.
30యా? లేదు, అసలు కథలు అక్కడే ఉంటాయి రెండు, దానిపైన దూకు. ఓకేనా?
40.
How much?
40.
మీరు ఏమనుకుంటున్నారు నాకు అర్థం కాలేదు, కానీ స్పీడ్ 80 ఉంటుంది, 80 kilometers. Okay, are you ready? Stunt అర్థమైంది అందరికీ? ఫస్ట్ ఎవరు వెళ్తారు? Abhinayasri. ఫస్ట్ స్టంట్ ఫస్ట్ నేను చేస్తాను నువ్వు అంటున్నావు కదా, నీకు ఐదర్ కాన్ఫిడెన్స్ అయినా ఎక్కువ ఉండాలి, బుర్ర అయినా తక్కువ ఉండాలి. ఈ రెండిట్లో ఏది నీ ఆప్షన్?
కాన్ఫిడెంట్.
షూరా? నాకు అనిపిస్తుంది నీకు బుర్ర తక్కువ అని, ఎందుకంటే ఫస్ట్ ఎవరైతే చేస్తారో వాళ్ళు చేసిన తప్పుల్లోంచి నేర్చుకుని సెకండ్ థర్డ్ అలాగా వెళ్తూ ఉంటుంది.
అన్ని రౌండ్స్లో అలా వెళ్ళాం కదా, ఏదైనా ఒక్క round we have to go first.
ఇది Okay
Let this round be first for me.
అంతేనా?
Yeah, sure.
Aisha fine, go first. So girls, మీరు super జంప్ అటెంప్ట్ చేసే ముందు డ్రెస్ చేంజ్ చేసుకోండి. Get ready.
Okay.
బట్టలు చేంజ్ చేసుకుని టాస్క్ రెడీ అవుతారు, కానీ మనసులో భయం ఉందో లేదో, మెంటల్గా రెడీగా ఉన్నారో లేదో చూద్దాం. Are you ready girls?
ఇలాంటి టాస్క్ ఫస్ట్ టైం చేస్తున్నాను. It's little bit nervous and have confident also చెయ్యొచ్చని. ఎప్పుడు మొగాలే చేస్తారని కాకుండా అమ్మాయిలు కూడా ట్రై చేయొచ్చు, వాళ్ళు కూడా సక్సెస్ చేయొచ్చు అని మేమందరూ ప్రూవ్ చేయబోతున్నాం. I think I have a confident, I do it.
చాలా భయంగా కనిపించింది, ఏంటి ఇంత డిస్టెన్స్ ఉందని. As soon as the vehicle started and going fast వెళ్ళేటప్పుడు I felt okay, this is not the distance. My target, నా టార్గెట్ వచ్చి ఆ బెడ్లో కరెక్ట్గా పడాలి, కింద పడకూడదు.
Good job. First వెళ్తానన్నందుకు బుర్ర తక్కువ కాన్ఫిడెన్స్ ఎక్కువ అని అడిగాను. సో క్లియర్గా కనిపించింది కాన్ఫిడెన్స్ ఎక్కువ. Good job.
Thanks.
So I think మంచి ఎగ్జాంపుల్ అండ్ మంచి స్టాండర్డ్ సెట్ చేసావు అందరికీ. సో నీ అంత కాన్ఫిడెంట్గా చేస్తారా లేదంటే ఏం చేస్తారు ఆంటీలని చూడాలి.